హాయ్ అండి, welcome back to our channel K S ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడైతే ఈరోజు తెలంగాణ స్పెషల్ రెసిపీ అండి, మొక్కజొన్న గారెలు ఎలా చేసుకోవాలో చూపెడతానండి. దానికి కావాల్సిన మెజర్మెంట్స్ ఎలా తెచ్చేసుకుంటే రుచిగా ఉంటాయో కూడా చెప్తానండి ఇక్కడ ఈ వీడియోలో అయితే. ముందుగా అయితే మొక్కజొన్నలు కడిగి ఉంచుకోవాలండి. తర్వాత ఒక మిక్సింగ్ జార్లోకి కావాల్సినన్ని ఐటమ్స్ అయితే తీసుకోవాలండి. నేనైతే నేను తీసుకున్న మెజర్కు ఒక ఎనిమిది ఎండుమిర్చి తీసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకున్నానండి. అలాగే ఒక ఎనిమిది ఎల్లిపాయలు తీసుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత బెల్లం తీసుకోవాలండి. చక్కెర వేసుకున్న బాగానే ఉంటుంది కానీ కొంచెం హెల్త్కి బెల్లం మంచిది కాబట్టి బెల్లం అయితే తీసుకున్నానండి. ఇలా పొడి కొట్టుకొని వేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత దీనిలోకే కడిగి ఉంచి పెట్టుకున్న వడగిల్ల వేసుకోవాలండి, లేకపోతే లూజ్గా అవుతుంది ముద్ద. ఇలా వడగిల్ల వేసి పెట్టుకున్న మొక్కజొన్నల్ని వేసి రుబ్బుకోవడమే అండి. ఎంతో రుచికరంగా ఉంటాయండి ఈ గారెలైతే. ఇక్కడ ఈ మిక్సింగ్ జార్లోకి మనం ముందుగా కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న కారం ఉంది కదా, దానిలోకి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవడమే అండి. ఇలా మొక్కజొన్న గారెలు చేసుకుంటే ఒక త్రీ ఫోర్ డేస్ కూడా ఖరాబ్ కాకుండా టేస్టీగా ఉంటాయండి. చూసారుగా, ఇలా ముద్దని మెత్తగా మెత్తని పేస్ట్ లాగా పట్టి పక్కన ఉంచుకోవాలండి. తర్వాత మిగిలిన మొక్కజొన్నల్ని కూడా మెత్తగా రుబ్బి పెట్టుకోవడం అండి. ఈ మొక్కజొన్నల్లోకి ఒక స్పూన్ అంతా జీలకర్ర కూడా యాడ్ చేశానండి. ఇలా మనం ముందుగా ముద్ద చేసి పెట్టుకున్న మొక్కజొన్నల పిండిని సెకండ్ టైం చేసుకున్న దాన్ని కూడా కలిపి ఒక్కసారి మళ్ళీ మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి, ఎందుకంటే కలగలిసినట్టు ఉంటుంది. మళ్ళీ ఒక స్పూన్ అంత జీలకర్ర కూడా యాడ్ చేసి చేసుకోవడమే అండి. నచ్చితే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇలా చిన్నని ఉండల్లాగా తీసుకొని రౌండ్గా చేసి మధ్యలో హోల్ పెట్టుకొని గారెలు చేసుకోవడమే అండి. చాలా రుచికరంగా ఉంటాయండి. ఆయిల్ మాత్రం తప్పకుండా ఫస్ట్ ఎక్కువ హీట్ కావాలండి, తర్వాత తగ్గించుకోవాలి. అలా ఫ్లేమ్ను పెంచుకుంటూ తగ్గించుకుంటూ హీట్ చేసుకుంటే బాగు ఫ్రై చేసుకుంటే బాగుంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో. మెత్తటి కార బిళ్ళలు నేను వీడియో పెట్టాను కదా, అవి ఉబ్బినట్టే అలానే ఉబ్బుతాయండి, రుచికరంగా ఉంటాయండి. చూడడానికి కూడా చూడండి ఎంత లుక్కీగా ఉన్నాయో. అన్ని గారెలు కూడా ఇలా చేసుకోవడమే అండి. ఇలా చేసుకొని పెట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఖచ్చితంగా ఫోర్ డేస్ వరకు అయితే ఏమి స్మెల్ రావండి. ఎందుకంటే మనం ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేస్తలేము, at the same time onions కూడా యాడ్ చేయట్లేదు కాబట్టి బాగుంటాయండి. చూడండి ఇలానే అన్నీ కూడా చేసుకోవాలండి. కాకపోతే డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు కొద్దిగా మనం అబ్జర్వ్ చేయాలండి, ఎందుకంటే ఇక్కడ మనం వేసింది గ్రీన్ చిల్లీ కాదు కదా, రెడ్ చిల్లీ వేస్తున్నాం కాబట్టి తొందరగా ఎరుపెక్కినట్టు అవుతాయి. కానీ అలా చూసుకుంటూ కాల్చుకోవాలండి. చూడండి ఎంత బాగున్నాయో చూడడానికి, అసలు తింటే కూడా మస్తు రుచికరంగా ఉంటాయండి. చూడండి నేనైతే పక్కా మెజర్మెంట్స్తో చెప్పాను. కాకపోతే ఎవరి టేస్ట్కు తగ్గట్టు వాళ్ళు కొద్దిగా ఉప్పు కారాలు తగ్గించుకుంటే సరిపోతుందండి. ఓకే అండి, మరి నేను చెప్పిన ఈ మొక్కజొన్న గారెల వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి.